ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో జామా మసీద్లో దాదాపు ఎనభై ఐదు లక్షల రూపాయలతో కబ్రస్థాన్ కాంపౌండ్ వాళ్ళు కట్టించడం జరుగుతూ ఉంది. దానికి భూమి పూజ ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. ఈ వక్ఫ్ చట్టం వచ్చిన తర్వాత భయాందోళనలో ఉన్న ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కేవలం డెవలప్మెంట్ ఆలోచిస్తారు. ముఖ్యంగా ముస్లిమ్స్ మీద ఇంకా ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది మా ముఖ్యమంత్రి వారికి. ఖచ్చితంగా ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం జరిగేటట్లా మా ముఖ్యమంత్రి వారి గారు చూస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. ముఖ్య దానిలో భాగంగా ఈరోజు అనంతపురం మున్సిపాలిటీలో దాదాపు కొన్ని ఏళ్ళ నుంచి పెండింగ్ ఉండే ఇక్కడ కబ్రస్థాన్ కాంపౌండ్ ఈ టూ మంత్స్లో టెండర్లు పిలిచి శాంక్షన్ చేయడం జరిగింది. దీంట్లో ఎనభై ఐదు లక్షల రూపాయలు ఇక్కడ శాంక్షన్ చేస్తే అరవై ఐదు లక్షల రూపాయలు కాంపౌండ్ వాళ్ళు, దాదాపు ఇరవై లక్షల రూపాయలు ఇక్కడ నైట్ టైం లైటింగ్ ఇవన్నీ అరేంజ్ చేయడం జరిగింది. దానికి ముఖ్యంగా షకీల్ షఫీ అన్న గత ఫోర్ మంత్స్ నుంచి మా కబ కబ్రస్థాన్ కాంపౌండ్ వాళ్ళు చాలా రోజుల నుంచి అడుగుతున్నాము, ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అనంతపూర్ మున్సిపాలిటీ నుంచి ఫండ్స్ తీసుకొని దీన్ని శాంక్షన్ చేయించడం జరిగింది. ఇవే కాకోకుండా అలాగే హిందూ శ్మశాన వాటికలకు కానీ రెండు కాంపౌండ్ వాల్స్ పెట్టించడం ఒక్కొక్కటి నలభై ఎనిమిది లక్షల రూపాయలతో. ఏవైతే శ్మశాన వాటికంలో ఇబ్బందులు ఉన్నాయో ముఖ్యంగా మౌలిక సదుపాయాలు, నీరైతే ఏమి, అలాగే అక్కడ ఉండే మామూలుగా చేతులు కడుక్కోవడానికి ఇలాంటి వాటర్ ఫెసిలిటీ ఇవన్నీ, అలాగే మరుగుదొడ్లు ఇవన్నీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. గత ఐదేళ్ళలో ఎక్కడే కానీ మీకు కానీ తెలుసు ఏమీ చేయలేదనేది. ఎప్పుడైతే మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అభివృద్ధి కార్యక్రమాల వైపు మేము ముందుకెళ్తున్నాం. అలాగే అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ దాదాపు ఏడు వందల యాభై కోట్లతో మేము ఇవ్వడం జరిగింది ఎస్టిమేషన్లు. అలాగే ఎనభై కోట్ల రూపాయలతో మరో మరో ఇంకా సైడ్ వాల్స్ కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే డంప్ యార్డ్ అక్టోబర్ రెండో తేదీ లోపల ఆల్రెడీ టెండర్లు అయిపోయినాయి. అక్టోబర్ రెండో తేదీ లోపల అక్కడ నుంచి తొలగించడం జరుగుతూ ఉంది. కొత్త ప్లేస్ కానీ ఐడెంటిఫై చేసాం. ఆ ఐడెంటిఫై కలెక్టర్ గారికి తర్వాత గవర్నమెంట్కి పంపించడం జరిగింది. వీలైనంత తొందరలో డంప్ యార్డ్ కానీ మార్చి అనంతపూర్ డెవలప్మెంట్ చూపిస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.
శ్రీ దగ్గుపాటి ప్రసాద్ గారు, అనంతపూర్ శాసనసభ్యులు, భారతదేశంలోనే మొట్టమొదటి కాంపౌండ్ వాల్స్ బరియల్ గ్రౌండ్స్కు, ముస్లిం బరియల్ గ్రౌండ్స్కు ఈరోజు ఎనభై ఏడు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఈరోజు వర్క్ ఆర్డర్స్ కూడా ఇచ్చి ఈరోజు పనులు స్టార్ట్ చేయమన్నారు. ఈ యొక్క వక్ఫ్ చట్టం అనేక వదంతులతో సతమతమవుతూ ఏమవుతుందో ఏమవుతుందో అర్థం కాని వాళ్ళు, అర్థమైన వాళ్ళు కూడా సతమతమైన ఈ రోజుల్లో ఇది దేశానికే ఒక మంచి మెసేజ్. బరియల్ గ్రౌండ్స్ని కాపాడుకుంటూ అనంతపూర్ శాసనసభ్యులు కాంపౌండ్ వాల్ కట్టి నేను సురక్షితంగా మీ కాంపౌండ్ వాళ్ళని, మీ యొక్క బరియల్ గ్రౌండ్ని కాపాడుతానని వచ్చిన ఈ మెసేజ్ నిజంగా రాష్ట్రపతి వరకు కానివ్వండి, ప్రధానమంత్రి వరకు కానీ, ముఖ్యమంత్రి వరకు కానీ చేరాలా. ఎందుకంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యే శాసనసభ్యులు కూడా ఈ రకంగా చేస్తే మాకు ఏదైతే భయాందోళనలతో గురవుతున్నామో, ఏదైతే వదంతులతో మనం ఇబ్బందులు పడుతున్నామో ఆ వదంతులన్నీ పోయి ప్రభుత్వాలకు శాసనసభ్యులకు సహకరించి ముందుకెళ్ళి అభివృద్ధికి పథంలో ముందుకెళ్ళడానికి మనకు ఎంతో దోహదపడుతుంది. కాబట్టి అందరూ ఇది ఒక ఆదర్శంగా తీసుకొని భారతదేశంలోనే మొట్టమొదటి మొదటి ముస్లిం బరియల్ గ్రౌండ్ శంకుస్థాపన చేసి బరియల్ గ్రౌండ్ను కాపాడడానికి ముందొచ్చిన దగ్గుబాటి ప్రసాద్ గారికి పేరు పేరున మా ముస్లిం కమ్యూనిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే కమిషనర్ గారు, ఎస్సీ గారు, మేయర్ గారు, కార్పొరేటర్ గారు అందరూ కూడా దీనికి ఇది ఒక ఒక పార్టీలకు అతీతంగా చేయాల్సిన కార్యక్రమం ఇది. ఈ బరియల్ గ్రౌండ్ అనేది ఒక కులానికి, మతానికి, పార్టీలకు చెందిన కాదు. ఇది అంతిమ యాత్ర ఖబరస్తాన్లోనే అంతం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీనికి పేరు పేరున సహకరించారు. ఈ కృషి వెనకాల దగ్గుబాటి ప్రసాద్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అనంతపూర్ ముతువల్ జామియా మసీద్ ముతువల్లిగా, రాష్ట్ర ముతువల్లిల సంఘం అధ్యక్షునిగా ఆదర్శంగా మన దగ్గుబాటి ప్రసాద్ గారిని ప్రతి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.